నమస్తే, welcome to our channel. ఇవాళ అయితే మన ఇంట్లో సట్టి mallannabonalu ఉన్నాయి. దానికోసం అయితే ఇక పొద్దుగాల లేచి మామిడాకులు అయితే తోరణాలు తెచ్చుకున్నా. చూసేయండి. ఇక స్నానం అయితే అయిపోయింది. ఇక దేవుళ్ళ గది దగ్గరకు వచ్చి ఇక దీపాలు అయితే ముట్టించిన చూడండి. ఇక ఇదైతే మా దేవుళ్ళ గద్దె చూడండి ఎట్లుందో కామెంట్ చేయండి. ఇక పూజ అయితే చేసి ఇక బండారు అయితే పెట్టుకున్న. స్వామి మల్లన్నకైతే బండారు అయితే బాగా ఇష్టం. ఇక అదే బొట్టుగా ధరించిన. ఇక అక్కడ నుండి అయితే ఇక కూరగాయల మార్కెట్కి అయితే పోయినాం. రైతు బజార్లో అయితే కూరగాయలు తీసుకున్నాం. ఇక వంటలు చేయడానికి బోనాలకి ఏమేమి కావాలో అయితే కూరగాయలు తీసుకున్నాం. చూడండి, ఈయనైతే అలచింతకాయ ఉండే, తర్వాత వంకాయలు, తర్వాత చిక్కుడుకాయ అవైతే అన్నీ తీసుకున్నాం. చూడండి, కూరగాయలు కొనడం అయితే అయిపోయింది. అక్కడ నుండి అయితే వెళ్ళినాం బయటికి. ఇక కూరగాయలు అయితే తీసుకొచ్చుకున్నాడు అయిపోయింది. ఇక అమ్మనైతే బోనం వండడం అయితే స్టార్ట్ చేసింది. ఇక మాకైతే లేట్ అయింది, మేము సంధ్యగోళ్ళకైతే స్టార్ట్ చేసినాం బోనం వండడం. ఇక బోనం అయితే మా అమ్మ పెట్టేసింది. ఇక రెడీ చేస్తుంది దేవుళ్ళ దగ్గరనైతే. దేవుళ్ళ దగ్గర రెడీ చేసి ఇక నేనైతే బోనాల్ని బోధిస్తున్నా చూడండి.
ఇక అమ్మనైతే బోనం బిందెలనైతే అన్నం అయితే పెట్టేసింది. జోడు బోనాలు అయితే మల్లన్న ఫోటో ముందరనైతే నిలిపింది అమ్మ.
మా ఐలేని మల్లన్న నీకు ఆరతి వారే, కుమరెల్లి మల్లన్న నీకు ఆరతి వారే, ఐలేని మల్లన్న నీకు ఆరతి వారే, మైలారం మల్లన్న నీకు ఆరతి వారే, హారతి వారే మంగళారతి వారే, బంతి పూలతో స్వామికి పూజ చెయ్యరే, హారతి వారే మంగళారతి వారే, మా బాల మల్లేసునికి తొట్లగట్టరే, హారతి వారే మంగళారతి వారే, సకల జనులంతా కలిసి పాట పాడరే, బంతి పూలతో స్వామికి పూజ చెయ్యరే మన బాల.
ఇక ఇట్లయితే నేను పాట పాడిన. నేను పాట పాడిన తర్వాత అయితే అమ్మ హారతి ఇచ్చింది. హారతి ఇచ్చిన తర్వాత అయితే ఇక దేవునికి అయితే ఊగే ఊగే అని అన్నాం. ఊగే అంటే ఐడియా ఉందో లేదో, ఇక అన్ని దేవుళ్ళ పేర్లు చెప్పుకుంటూ మన దగ్గర ఉన్న దేవుళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ లాస్ట్కి ఊగే అనాలి. ఇక దానుడు అయిపోయిన తర్వాతనైతే అమ్మ బోనంలలోనైతే బండారు వేసింది. నేనైతే కంకణాలు పోసుకుంటున్నా. ఇక బోనంలో బండారు వేసి తర్వాత బోనం అయితే నైవేద్యం దేవునికి అక్కడ మల్లన్న దేవునికి పెట్టేసి తర్వాతనైతే అందరు తినడానికి కోసం అయితే బోనంని దానిలో బోనం కుండల నుండి అయితే తీసింది అమ్మ. ఇక బోనం తీసేటప్పుడు అయితే కర్చీఫ్ ఎందుకు కట్టుకున్నారు అనుకునేరు. దేవునికి నైవేద్యం పెట్టేటప్పటికి మనం మాట్లాడద్దు, మనం స్మెల్ చూడొద్దు అన్నట్టు అయితే కర్చీఫ్ కట్టుకున్నారు. తర్వాత అమ్మ తీసిన తర్వాత అయితే నేను తీసిన. ఇది వచ్చిన చుట్టాలందరికీ పెట్టడానికి కాబట్టి దీనికి కర్చీఫ్ ఏం అవసరం లేదు. ఇక మా ఇంట్లో అయితే మళ్ళీ దేవుని అయితే ఇట్లా బోనాలు పూజించుకున్నాం. ఇక మీ ఇంట్లో అయితే ఎట్లా పూజించుకుంటారో కామెంట్ చేయండి. ఇక నేనైతే బోనాలు అయితే భారతి చూడ అయిపోయిన తర్వాతనైతే ఇక నేను పూజ చేసుకున్నా. ఇది వచ్చేసి మా దేవుళ్ళ రూమ్ అండి. చూడండి ఎంత బాగా అలంకరణ చేసిండ్రో నేనైతే లైట్లతోటి. ఇక ఒక్కొక్కరు అయితే ఇక దేవుణ్ణి అయితే మొక్కుకున్నారు. డాడీ, వదిన, తమ్ముడు ఇక అందరూ అయితే దేవుని దగ్గర మొక్కేసి ఇక వచ్చిన వాళ్ళందరికీ అయితే భోజనాలు పెట్టినాం. చూడండి మేమైతే కొన్ని ఫోటోలు దిగినాం. ఎట్లుందో కామెంట్ చేయండి. ఇక మా బాబాయ్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కూడా బోనాలు చేసిండ్రు. ఇక వాళ్ళ ఇంట్లో పిక్స్ అండి, ఎలా ఉన్నాయో చెప్పండి. ఇక అట్లనే వచ్చిన చుట్టాలందరికీ అయితే ఇక భోజనాలు పెట్టేసి. ఇక ఇదండి ఇవాళ మన వీడియో. మా వీడియో ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదైతే మేము ఫస్ట్ టైము సట్టి మల్లన్న బోనాలు వేసుకోవడము. ఎట్లుందో అయితే కామెంట్ చేయండి. నా vlog like, share and subscribe అండి. Thank you for watching. Bye bye.